అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ 2 87వ భాగం. రచయిత వనజ గారు. మధ్యాహ్నం ఎప్పుడో జరిగిన సంఘటన అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే బాబు మాత్రం ఆ చిటారు కొమ్మనే చిక్కుకొని రాత్రి వరకు ఏడుస్తూనే ఉన్నాడు. ఆ బిడ్డ ఏడుపు ఎలా ఉందంటే అది విన్న ఎవరికైనా హృదయం స్పందించి కన్నీళ్లు కారిపోవాల్సిందే. ఇప్పుడు ఆ బాబుని కాపాడే నాథుడు ఎవరా అంటూ సూర్యుని వెలుగులు మూసేసిన ఆకాశపు మగ్గులు కూడా తొంగి చూస్తూ ఉంటే సడన్గా ఒక మెరుపు మెరిసి అందులో నుండి ఒక శక్తి ఉద్భవించేసరికి భూమి మీద దైవ పోలికలతో ఉన్న నరుడు ప్రత్యక్షమయ్యాడు. అతను పైన ఉన్నా కూడా కొండకు మధ్యలో వైపున్న కొమ్మ మీద బాబుని జస్ట్ వంగి ఈజీగా ఎత్తుకోగలిగాడంటే అతన్ని ఆ దేవుడే పంపించాడు అనుకోవాలి మనం. బాబు ఆయన చేతుల్లోకి వెళ్ళేసరికి ఏడుపు ఆపేసి అతని కళ్ళ వంకే చూస్తూ ఉంటే అప్పుడే అక్కడ ఒక గోమాత ప్రత్యక్షమైంది. పిల్లాడికి పాలు పట్టించేలాగా ఆ గోమాత దగ్గరికి వెళ్ళిన అతను మెల్లిగా పాలు వెతుకుతూ ఒక్కొక్క చుక్క బాబు పెదవుల మీద అంటించగా అది చప్పరించుకుంటూ మధ్యాహ్నం వరకు పెట్టిన ఆకలి కేకలకి విరామం ఇస్తూ తన చిన్ని బొజ్జ నిండడంతో హాయిగా పడుకున్నాడు బాబు. అతని తల నిమిరి కాస్త దూరం భుజం మీద వేసుకొని జోకొడుతూ దాదాపు హైదరాబాద్ నగరంలోకి ఎంటర్ అయిన అతను ఒక గుడిసె బయట బాబు నుంచేసి సడన్గా మాయమైపోయాడు. ఇక గోమాత అయితే బాబు బొజ్జ నిండుతూనే మాయమైపోయింది. ఇదంతా ఉగ్ర రూపంతో చూస్తున్న అమ్మవారు ఏంటి స్వామి ఇది అని అడగటంతో, దేవి నీకు ముందే చెప్పాను, కోపం నీది, ప్రతీకారం నీది, కానీ ఆ వంశం ఎప్పటి నుంచో నన్ను నమ్ముకొని నాకు పూజలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని నేను ఎందుకు వదిలేస్తాను? నువ్వు తీర్చుకోవాల్సిన కోపం అంతా ఎలాగైనా చూపించుకో, దానికి నేను అడ్డురాను. అయినా ఈ లోకానికే అమ్మవి నువ్వు, ఒక పసిబిడ్డ ఆకలి తీరిస్తే నీ కోపం వచ్చిందా దేవి అంటూ శివయ్య అడిగేసరికి ఆ అమ్మలో నమ్మతనం కూడా బయటకు వచ్చి ఒక క్షణం తను ఎంత విచక్షణ కోల్పోయిందో ఆలోచిస్తూ కాస్త సిగ్గుతో తలదించుకొని, క్షమించండి స్వామి, ఆ వంశం పెద్దలు చేసిన కోపం పిల్లలపై చూపించేలాగా చేసింది అంతే తప్ప ఆ పసివాడిని ఆకలికి అలమటించేలా చేస్తే నాకేంటి స్వామి ఉపయోగం? వాడు మాత్రం నా బిడ్డ కాదా అని అంటూ మళ్ళీ అయ్య వైపే అలకగా చూస్తూ, ఇంత చేసిన వారు ఆ బిడ్డను మీరే ఇష్టపడే ఆ వంశస్థుడైన అభిరామ్ దగ్గరే వదిలేయచ్చు కదా అంటూ అడిగేసరికి, ప్రతి దానికి ఒక సమయం అంటూ ఉంటుంది దేవి, అప్పటి వరకు ఆ బిడ్డ ఎలా పెరగాలో అలాగే పెరుగుతాడు అని చెప్పి తన పని అయిపోయినట్టు మళ్ళీ తిరిగి ధ్యానంలోకి వెళ్ళిపోయారు శివయ్య. అయ్యవారి ఆంతర్యం ఏమిటో అర్థం కాక అమ్మ కూడా దిగులుగా ఇంకో పక్క కూర్చుంది. ఇదంతా అభికి తెలియదు. పొద్దున్నే ఆ గుడిసెకు ఓనరైన ఒక తాత బయటికి వచ్చి చూసేసరికి నోట్లో వేలు వేసుకొని చిక్కుకుంటూ బోసి నవ్వులు నవ్వుతూ ఉన్నాడు ఆదిత్య బాబు. పిల్లాన్ని చూడగానే గొప్పింటి బిడ్డ అనుకున్నా కూడా ఇక్కడ ఎందుకు వదిలేసి వెళ్తారని అనుకున్న తాత దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం భయం వేసింది. ఎందుకంటే ఇప్పుడు తనే భిక్షం ఎత్తుకొని బ్రతుకుతున్నాడు, మరి ఈ చిన్న బాబుని ఎలా సాగగలడు అంటూ కాసేపు దూరం నుండి ఆదిత్య బాబుని చూస్తూ ఉన్నాడు.
కానీ దగ్గరికి వెళ్ళే సాహసం చేయలేదు. ఇక చూసి చూసి ఎవరు రాక సరే నేను తాగే గంజిలోనే తలో గిన్నెడు బాబుకు పట్టిస్తే ఏమవుతుందని అంటూ ఆ బాబుని తన దగ్గరకు తెచ్చుకున్నాడు తాత. మొదటి సంవత్సరం వరకు తనతో పాటు భిక్షమెత్తుకునే ఆడవాళ్లకు బాబు ఆలనా పాలనా అప్పగించి తనకి వచ్చిన డబ్బులతోనే ఆ పిల్లాడికి పాల బాటిల్ కొని కొన్ని నెలల వరకు బయటికి తీసుకురాకుండా చూసుకున్నాడు. కానీ ఇక తన వల్ల కాక కనీసం పిల్లాన్ని పెట్టుకుంటే అయినా డబ్బులు బాగా వస్తాయి, ఇద్దరి కడుపులు నిండుతాయన్న ఉద్దేశంతో తాత బాబుని కూడా చంకన వేసుకుని ఆచించడం మొదలుపెట్టాడు. అలా మన ఆదిత్య బాబుకి కొన్ని విలువలు, అన్నం విలువ, మనిషి విలువని అర్థం చేసుకునే విలువ తనకంటూ వచ్చిందే. తన డబ్బులు పరాయి సొమ్ము ఎప్పటికీ పాము లాంటిది అని అంత చిన్న వయసులోనే గ్రహించి చక్కగా పెరిగాడు. అచ్చం మట్టిలో పుట్టిన మాణిక్యంలా. అలా ఆ రోజు గతం ఎండైపోతే జానకి ఏమో సీతగా ముంబైలో, పాప ఏమో ఆర్ఫనేజ్లో, బాబు ఇక్కడ తాత దగ్గర. కానీ వీళ్ళందరూ ఎప్పుడైనా తనకి దక్కుతారేమో అన్న చిన్న ఆశ అభిని బ్రతికిస్తూ వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి పూనుకుంటే వచ్చిందే ఏఆర్ సొల్యూషన్స్. అది కంప్లీట్గా తన కోసం, తన భార్య బిడ్డల కోసం సంపాదించుకున్న కంపెనీ. ఇలా 6 నెలలు గడిచిపోతే ఒకరోజు అనుకోకుండా అభిరామ్కి మిత్రానంద స్వామి గారి శిష్యుడి నుంచి ఫోన్ వచ్చింది. దాని సారాంశం అభిని వెంటనే ఆయన ఆశ్రమానికి రమ్మని చెప్పి, ఈయన నాకు ఎందుకు ఫోన్ చేశారు, ఏమైనా ముఖ్యమైన విషయమా, లేదంటే మళ్ళీ ఏదైనా ఆపద జరగబోతోందా అని హడావిడిగా ఆశ్రమానికి బయలుదేరిన అభికి స్వామివారు ఇంకా ధ్యానంలో ఉండడం విచిత్రంగా అనిపించి ఆయన శిష్యుణ్ణి చెప్పండి స్వామి అని అడగటంతో కాసేపు వేచి ఉండండి అభిరామ్, స్వామివారే మీతో మాట్లాడతానన్నారు అని చెప్పి ఇంకా మిత్రానంద స్వామి కళ్ళు తెరుస్తారు అనంగా కేవలం ఆ గదిలో అభిరామ్ని మాత్రమే పెట్టి అందరూ కూడా బయటకు వచ్చేశారు. ఆయన ధ్యానంలో ఉన్నంతసేపు చుట్టూ వెలుగు ప్రసరించి ఉంటే కళ్ళు తెరిచేసరికి అది మాయమైపోయింది. ఎదురుగా కనపడ్డ అభిరామ్ని చూసి ఆయన చిన్నగా నవ్వితే అభి నమస్కారం చేశాడు. దగ్గరికి రా అని పిలిచిన ఆయన మాటలకి అభి కూడా మిత్రానంద స్వామి దగ్గరికి వెళ్ళి కాలు మొక్కి, నన్ను ఇంత ఉన్నపలంగా పిలిపించడానికి కారణం ఏంటో చెప్పగలరా స్వామి అంటూ అభి వినయంగా అడగటంతో, చెప్తాను రామా, చెప్పడానికే కదా పిలిపించాను, అయినా వాక్కు మాత్రమే మాది, మాట అందులోని భావం అన్నీ ఆ దేవదేవుడివే అంటూ ధనంజయ్ మరణం కోసం ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అతని ఆయుష్ అంతవరకే ఉంది, కానీ ఇక నుండి సూర్యదేవర వంశాన్ని నడిపించాల్సిన బాధ్యత నీ మీద ఉంది, దానికోసం ఏం చేయాలో కూడా మీ నాన్న ద్వారానో లేకుంటే తాత ద్వారానో తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను అని నిత్యానంద స్వామి చెప్పేసరికి, తెలుసుకున్నాను స్వామి, కానీ ఇప్పట్లో నేను ఆ ఊరి జోలికి వెళ్ళాలనుకోవడం లేదు, ఎందుకంటే నా భార్య బిడ్డలు చనిపోయి నేను చాలా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను, నిజం చెప్పాలంటే సగం శవం సగం మనిషిలాగా బ్రతుకుతున్నానని అభిరామ్ అంటే ఆయన చిన్నగా నవ్వారు. ఎందుకు స్వామి మీరు అంత నవ్వలాటగా ఉందా? మీకు కూడా పెళ్ళై పిల్లలు పుట్టాక వాళ్ళని కనీసం చేతుల్లో 5 నిమిషాలు కూడా ఉండనీక దూరమైతే నా బాధ ఏంటో తెలిసేదని అభి కాస్త ఆవేశంగా అనడంతో, నోరు జారకు రామా, అయినా గుండెల మీద చేయి వేసుకొని చెప్పు, నీ ప్రాణసఖి దూరమైతే నీ ఊపిరి ఇంకా ఆడుతోందా, నీ గుండె కొట్టుకుంటోందా అంటూ మిత్రానంద స్వామి సూటిగా అడిగేసరికి అభి దగ్గర జవాబే లేదు.
అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు స్వామి అంటూ అభి ఆశ్చర్యంగా అడిగితే, అవును నువ్వు విన్నది నిజమే. నీ గుండె ఇంకా కొట్టుకుంటుందంటే, నువ్వు బ్రతికి ఉన్నావంటే ఆమె కూడా ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉన్నట్టే కదా అని ఆయన చెప్పేసరికి అభి ఆనందం అంతా ఇంతా కాదు. కానీ మళ్ళీ ప్రాణాలతో మాత్రమే ఉంది. కానీ నిన్ను గుర్తించే స్థాయిలో లేదు. నిన్ను చూసినప్పుడు ఆమె మనసు స్పందిస్తుందేమో కానీ మనిషి స్పందించదు. నువ్వే తను నిన్ను గుర్తుపట్టేలాగా చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటూ ఇండైరెక్ట్గా ఆయన సీతగా మారిన జానకి గురించే చెప్పేసరికి అభి సంతోషంతో కన్నీళ్లు కార్చేస్తూ తను ఎలా ఉన్నా పర్లేదు స్వామి, నన్ను అసలు గుర్తుపట్టకపోయినా కూడా నా ప్రేమతో తనకి గతాన్ని గుర్తు చేసుకుంటాను. ప్రాణాలతో క్షేమంగా ఉంది కదా, తిరిగి నా దగ్గరకు వస్తుంది కదా అంటూ ఎమోషనల్గా అడుగుతూ ఉంటే, ఒక నిండు నూరేళ్ల జీవితం మీ ఇద్దరికి రాసేశాక మధ్యలో చిన్న చిన్న దూరాలు వస్తుంటాయి తప్ప ఈ జీవితానికి మీ ఇద్దరే రాజా రాణులు కాబట్టి ఎలా విడిపోతారు? కాకుంటే కాస్త సమయం పడుతుంది. అప్పటి వరకు మీ సామర్థ్యాన్ని నువ్వు చూపించు, నీకంటూ గుర్తింపు తెచ్చుకో అంటూ ఆయన చెప్పేసరికి కాసేపు హ్యాపీగా ఫీల్ అయిన అభి అంతలోనే తను బ్రతికున్నట్లే నా పిల్లలు కూడా బ్రతికి ఉంటే ఇక ఈ జీవితానికి నాకేం వద్దు స్వామి అంటూ అభిరామ్ బాధగా అడిగేసరికి ఆయన చిన్నగా నవ్వుకొని, నీ తలరాతలు కొన్ని కొన్ని చిక్కుముడులు అపార్థాలు దూరాలు ఉన్నాయి అంతే తప్ప సంతోషం అయితే లేకుండా పోలేదు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. అందరూ సమయం వచ్చినప్పుడు నీ కంటికి కనిపిస్తారు, నీకే ఎదురవుతారు. ముఖ్యంగా నీ కూతురు ఇంకొక మతంలో ఉన్న దగ్గర పెరుగుతూ ఉంది. బాబు కంటే పాప నిన్ను చూసి మొదటగా స్పందిస్తుంది, తనే నీ దగ్గరికి వస్తుంది అని ఆయన చెప్పాక మరి బాబు అంటూ అడగకుండా ఉండలేకపోయాడు అభి. దానికి ఆయన, బాబు కూడా నువ్వు చూడలేని ఊహించలేని విధంగా ఉన్నాడు. కానీ వాడికి కష్టం కొద్ది రోజులు మాత్రమే. ఆ కష్టంలో కూడా మీ రక్తం ఉండాలనో ఏమో ఆత్మగౌరవం విలువలతో చక్కగా పెరుగుతూ ఉన్నాడు. కాకపోతే నువ్వు గుర్తించాలి అంతే అంటూ ఇండైరెక్ట్గా అభి కొడుకు యాచించే పరిస్థితిలో ఉన్నాడని డైరెక్ట్గా చెప్పలేదు ఆయన. ఈ మాత్రం మాటలు నాకు చాలా ఊరటనిస్తున్నాయి స్వామి. ఈ జీవితానికి ఇది చాలు. వాళ్ళతో నేనుంటే అది జీవితానికి నా అదృష్టమనే చెప్పాలి. అప్పుడు తప్పకుండా ఆ ఊరి గురించి ఆలోచిస్తానంటూ అభి చెప్పేసరికి ఆయన శుభం అని దీవిస్తూ, అన్నీ నువ్వనుకున్నట్టే జరగాలి, కానీ వాళ్ళు నీకు ఎదుటపడిన రోజున నువ్వు గుర్తుపట్టాలి. అప్పుడు నా మాటలు ఒకసారి గుర్తు చేసుకో అని ఆయన చెప్పేసరికి ఆనందంగా తల ఊపుతూ ఆయనకు మరోసారి నమస్కరించేసరికి మిత్రమా స్వామి ధ్యానంలోకి వెళ్ళిపోయి శివుడికి విన్నవించుకుంటూ, నీ ఆజ్ఞ ప్రకారమే జరగబోయేది మీరు నాకు ఆదేశించినట్టు నేను అతనికి చెప్పాను అని అనేసరికి శివయ్య చిన్నగా నవ్వుకున్నాడు. బయటికి వచ్చిన అభి అక్కడ ఉన్న ఆశ్రమం బాగోగుల కోసం కొంచెం విరాళం ఇచ్చేసి తిరిగి హైదరాబాద్కి వచ్చేశాడు. అభి చెప్పింది మొత్తం విన్న కుటుంబ సభ్యులు నిజంగా అతనికి ఆ దేవుడి సంకల్పం తోడుగా ఉందని భావిస్తూ ఎలాగైతేనేమి నలుగురు ఒక గూటికి చేరారని సంతోషపడుతూ ఉన్నారు. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. జానకి 8వ నెల ఆఖరిలో పడటంతో ఇంట్లో అందరూ తనని ఒక గాజు బొమ్మలాగా చూసుకుంటూ ఉన్నారు. హాస్పిటల్లో ఉన్న జాస్మిన్ మాత్రం మెల్లిగా కోలుకోవటం మొదలుపెట్టింది. పూర్తిగా నడవలేకపోయినా కూడా స్టిక్ సాయంతో అడుగులు వేస్తూ ఉంటే గీత మాత్రం తనని అచ్చం ఒక అమ్మలాగే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా తోడుంది. ఆ రోజు పొద్దున్నే తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మేడం మీకు విషయం చెప్పనా అని గీత అంటే, చెప్పు గీత ఏంటో అని అంది జాస్మిన్. మీ ప్లేస్లోకి ఎవరో ఇంజనీర్ వచ్చారంట, కానీ ఊరి వరకు వచ్చి మీకు జరిగిన విషయం తెలుసుకుని దాంతోపాటు ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు కూడా బయటపడడంతో ఆయన అసలు జాబ్కే రిసైన్ చేశారంట అని అందరూ చెప్పుకుంటున్నారు. ఇప్పుడే ఊర్లో మనకు కొంచెం ఫ్రెండ్ అయిన ఒక అమ్మాయి నాకు కాల్ చేసి చెప్పింది అని అంటూ గీత అనేసరికి, అయ్యో పాపం కదా, నేను మధ్యలో వదిలేసిన పనిని అతనైనా పూర్తి చేసి ఉంటే ఆ చుట్టుపక్కల గ్రామం ప్రజలు అందరూ బాగుపడేవారని అనుకుంటూ ఇంకొంచెం సెట్ అయితే నేనే తిరిగి ఆ ప్లేస్లోకి వెళ్తానంటూ జాస్మిన్ అనడం ఆలస్యం. గీత కోపంగా ముందుకొచ్చి, మీకు జరిగింది సరిపోలేదా, మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటున్నారు? ఈసారి ప్రాణాలే పోతే ఇంకా మీకు చెప్పకూడదు అనుకున్నాను కానీ చెప్పాల్సి వచ్చింది. ఆ ఊరికి ఏదో శాపం ఉందట. అది కూడా ఏదో సూర్యదేవర ఇంటి వంశస్థులు అమ్మవారి విగ్రహాన్ని ఎక్కడో బావిలో పడేశారంట. అందుకు అమ్మవారి కోపం వచ్చి ఆ ఊరి మీద పగ ఇలా తీర్చుకుంటోందని ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం జరిగిన విషయం ఇప్పుడు ఆ ఊర్లో ప్రతి చిన్న పిల్లవాడు చెప్పుకుంటున్నారు. ఆ విషయం దాచి మనతో ఇంత పని చేయించుకొని చివరికి ఆ అమ్మగా అమ్మవారి కోపాన్ని మిమ్మల్ని బలయ్యేలాగా చేశారు. ఊరి ప్రజలు ఎంత సెల్ఫిష్ ఫెలోసో అంటూ గీత తిడుతూ ఉంటే, చాలా ఆపు గీత గట్టిగా అరిచిన జాస్మిన్ ఇంటి పేరు ఏంటన్నావు అని ఏదో డౌట్ వచ్చి అడగడంతో నాకు కూడా కరెక్ట్గా తెలియదు, సూర్యదేవర అని చెప్పుకుంటున్నారు అంది జాస్మిన్. తనకి ఎక్కడో చూసినట్టుగా గుర్తుకు రావడంతో ఇంకోసారి తన మైండ్ను పరిధిని పెట్టేసరికి తనకి ఇన్ని నెలల నుంచి ట్రీట్మెంట్ ఇచ్చిన అభి ఇంటి పేరు కూడా సూర్యదేవరని తెలిసి కొంపదీసి ఆ ఊరు వాళ్ళేనా వీళ్ళు కూడా అని అనుకుంటూ ఆలోచనలో పడింది జాస్మిన్. మార్తాండ తాత పిల్లల్ని ఇద్దరిని ఎలాగైనా తన దగ్గరికి రప్పించుకోవాలని మళ్ళీ ఎలా దగ్గరికి మార్చుకోవాలా అనుకుంటూ యాజ్ యూజువల్గా అందరూ ఆడే నాటకమే గుండె నొప్పి నాటకం అదే స్టార్ట్ చేశాడు. అభిరూప్ పిచ్చివాడు కాబట్టి వెంటనే ఆయన పట్టుకుని హాస్పిటల్ తీసుకువెళ్ళి అడ్మిట్ చేసేసరికి మార్తాండ సెట్ చేసుకున్న డాక్టర్ చాలా సీరియస్గా ఉంది, ఆయన జ్వాల అంటూ ఎవరినో కలవరిస్తున్నారు, త్వరగా ఆ మనిషిని రప్పించండి, లేకపోతే ఇక మా చేతుల్లో ఏమీ లేదంటూ నటనలో జీవించేసరికి తప్పక అభిరూప్ కాల్ చేసి చెల్లి రాదని తెలుసుకుని తనే అయోధ్యకు స్టార్ట్ అయ్యాడు. ఆ అయోధ్యలోకి ఎవరి పర్మిషన్ అవసరం లేదు, ప్రజల కోసం ఎప్పుడు తలుపులు తెరుచుకునే ఉండడంతో లోపలికి అడుగుపెట్టిన అతనికి ఎంట్రన్స్లోని చెల్లినో లేక అభి, అయాన్, అజిత్ ఎవరో ఒకరు కనపడతారని ఎక్స్పెక్ట్ చేస్తే దానికి ఫుల్ రివర్స్గా ఇంటి మొత్తానికే పెద్ద యజమానురాలైన మన ఆద్య పాప ఎదురొచ్చి అంకుల్ని ముద్దుగా పిలవడంతో పాప క్యూట్నెస్కి ఎత్తుకొని బుగ్గలాగుతూ ఎలా ఉన్నావు మా ఏంజల్ అని అడిగేసరికి నేను బాగున్నా, నువ్వు ఎందుకు వచ్చావని ఆద్య క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ఆడుకుంటూ ఆమె వెనకే వస్తున్న ఆదిత్య లోపలికి రండి అంకుల్ కూర్చోండి అంటూ ఎవరిని పిలవాలో తెలియక హాస్పిటల్ రెడీ అవుతున్న అయాన్ని బాబాయ్ ఎవరో వచ్చారని పిలిచాడు. ఎవరు నాన్న అంటూ స్టెప్ తన రికార్డ్స్ అని రూమ్లోనే మర్చిపోయి కింద హడావిడిగా వస్తున్న అయాన్ని చూస్తూ అతని థింగ్స్ పట్టుకొని అయాన్ మీరు ఇవి మర్చిపోయారంటూ వెనకే వచ్చిన చెల్లిని చూసి నిజంగా అభిరూప్ తను జ్వాలనేనా అనే నమ్మకం పోయింది. ఎందుకంటే ఆమె తెలుగింటి ఆడపడుచులాగా ఆ రోజు శుక్రవారం అవడంతో మంచిగా చీర కట్టుకొని ఉన్న వెంట్రుకలే జడ వేసుకొని పూలు పెట్టుకొని హుందాగా ఒక నిజమైన కోడలిగా ఉంది. ఈ రెండేళ్లలో తను ఆమెను చూడటం ఇలా చూడటం ఇదే మొదటిసారి అవడంతో చెల్లిని అలాగే చూస్తూ ఉన్నాడు అభిరూప్. కథ కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఇన్ని రోజులు రైటర్ గారి ఇంట్లో వాళ్ళ పెదనాన్నగారు చనిపోవడం వల్ల స్టోరీ అందివ్వడం లేట్ అయింది. ఇక ఈ స్టోరీ ప్రతిరోజు అందిస్తాను. అలాగే త్వరలోనే అయిపోవస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి.